Hi friends, welcome to Vaarya's Kitchen. ఈరోజు ఈ వీడియోలో మనం వచ్చేసి ద్వాదశ ఆదిత్యుల్లో భాగంగా ఖగోళ ఆదిత్యుడు గురించి తెలుసుకుందామండి. ఈ దేవాలయం వచ్చేసి మచ్చోదరి ప్రాంతంలో, కాశీలో ఉన్నటువంటి మచ్చోదరి ప్రాంతంలో ఉన్నటువంటి కామేశ్వర్ మహాదేవ్ ఆ మందిరంలో ఉన్నదండి. యాక్చువల్గా అది కూడా స్వయంభూ దేవాలయం. ఆ దేవాలయం యొక్క స్థల పురాణం కూడా ఈ వీడియోలో మీకు చెప్తాను. మనకి పురాణాల ప్రకారం చెప్తారు కదండి, కశ్యప్ ప్రజాపతి భార్యలైనటువంటి వినత, కద్రువ వీరిద్దరూ స్వయాన అక్కజెల్లెళ్ళు మరియు సవతులు. కద్రువ సంతానమే మనం ఈరోజు పూజించేటువంటి నాగజాతి. అట్లాగే వినతకి ఇద్దరు పిల్లలండి. వాళ్ళిద్దరూ అనీరుడు, ఆయన సూర్యభగవానుడి యొక్క రథసారథి, మరియు మనందరికీ తెలిసినటువంటి గరుత్మంతుడు. వీళ్ళిద్దరూ పందెం వేసుకోవడం, ఆ వినత కద్రువకి దాస్యం చేయడం, తర్వాత గరుత్మంతుడు ఆమెని దాస్య విముక్తురాల్ని చేసిన తరువాత, కద్రువ దగ్గర నుంచి దాస్య విముక్తి పొందిన తరువాత తాను చేసినటువంటి తప్పు ఏదైతే ఉందో, తాను చేసినటువంటి పాపం ఏమిటి, అది గర్భ విచ్ఛిన్నం చేసుకుంటుంది. ఆ గుడ్డు పగలగొడుతుంది, ఫస్ట్ గుడ్డు. అందులో ఉన్నటువంటి సగం తయారైనటువంటి పిండం ఏదైతే ఉన్నదో ఆ పిండం, ఆ శిశువు ఈమెను శపిస్తాడు. అట్లా ఆ గుడ్డును పగలగొట్టడం అనేది పాపం. ఇక్కడ చెప్తున్నాము చూడండి, ఇదండి ఈయన ఖగోళ ఆదిత్యుడు. యాక్చువల్గా ఇక్కడ వీడియో తీయడానికి పర్మిషన్ లేదు, కానీ చెప్పకుండా తీసేసాను, క్షమించండి. ఈయనంటే ఖగోళ ఆదిత్యుడు. ఆ పాపం ఏదైతే ఉన్నదో అది పోగొట్టుకోవడానికి గరుత్మంతునితో కలిసి ఇక్కడ కాశీకి వచ్చి ఇక్కడ తపస్సు చేసి సూర్యభగవానుడి యొక్క అనుగ్రహాన్ని పొందిందట వినత. అప్పుడు సూర్యభగవానుడు, అమ్మ నీ పుత్రులు లోకారాధ్యులవుతారు అని ఆశీర్వదించడం జరిగింది. ఈ దేవాలయాన్ని దర్శిస్తే, ఇక్కడ ఉన్నటువంటి ఖగోళాదిత్యుని దర్శిస్తే సంతాన ప్రాప్తి కలుగుతుంది మరియు జీవితంలో ఉన్నత స్థానాలు, ఉన్నత జీవితంలో బాగా పైకి ఎదుగుతారు అని స్థల పురాణం అండి. ఇక్కడ ఈ కామేశ్వరి అమ్మవారు ఈమె ఇక్కడ ఆత్మలింగం రూపంలో వెలిసినటువంటి ఈశ్వరుడే కామేశ్వరుడు. ఈ అమ్మవారి ఒళ్ళో వినాయకుడు ఉంటాడండి, చూడొచ్చు మనం ఈ క్లిప్లో. ఇదిగోండి, ఇక్కడ వినాయకుడిని ఒళ్ళో కూర్చోబెట్టుకొని ఉంటుంది అమ్మవారు. అందుకే ఈ క్షేత్రాన్ని దర్శిస్తే సంతాన భాగ్యం కలుగుతుంది అని చెప్తారు.
ये दुर्वासा मुनि जब काशी आए थे तो यहाँ पर शिवलिंग की स्थापना करके 10,000 वर्षों तक तपस्या किया।
ఇంక ఇక్కడ కామేశ్వర మహాదేవ్ గురించి స్థల పురాణం అండి ఇది. పూర్వం ఒకప్పుడు దుర్వాస మహర్షి కాశీకి వచ్చి పరమేశ్వరుని అనుగ్రహం కోసం సుమారుగా 10,000 సంవత్సరాల పాటు తపస్సు చేసినా కూడా ఆయనకి పరమేశ్వరుడి అనుగ్రహం లభించలేదు.
उसके उपरांत जब काशी में भगवान शिव का दर्शन नहीं मिला तो क्रोध में आकर पूरे काशी को ही श्राप दे रहे थे। तब भगवान शिव
ఇంక కోపంతో దుర్వాస మహర్షి కాశీ మొత్తాన్ని శపించబోయాట.
प्रकट हुए और उन्होंने अपने आप को आत्मलिंग महसूस किया।
అప్పుడు పరమేశ్వరుడు ఆత్మరూపంలో, ఆత్మలింగ రూపంలో సాక్షాత్కరించాడు.
तब भगवान शिव बोले, मैं प्रसन्न हूँ, आप वरदान मांगे।
సాక్షాత్కరించి ఆ దుర్వాస మహర్షికి అనుగ్రహించి ఆయన్ని వరాన్ని కోరుకోమన్నట్ట.
तो दुर्वासा मुनि ने यही कहा कि यहाँ मेरी कामना पूर्ण हो गई, आपके दर्शन से मेरी कामना पूर्ण हो गई, अब मुझे कुछ नहीं चाहिए।
అప్పుడు ఆ దుర్వాస మహర్షి సంతోషపడి, స్వామి నీ దర్శనమే కానీ నాకు ఇంకెటువంటి కోరికలు లేవు, నీ దర్శనం కలిగింది చాలు అని చెప్పి సంతోషమని ఇంకా ఆయన ఏమి వరాల్ని కోరుకోకుండా ఆ పరమేశ్వరుణ్ణి ఇలా ప్రార్థించాట, ఇక్కడికి వచ్చిన తర్వాత నా కోరిక తీరింది అంటే నేను శివానుగ్రహం కోసం పరమేశ్వరుని దర్శనం కోసమే కాశీ వచ్చాను.
तब दुर्वासा महामुनि ने यही कहा कि यहाँ पर जो भी शनि त्रयोदशी के दिन दर्शन और उसके मन की कामना तत्काल पूरी होती ऐसा कहकर उस मंदिर में समाधि।
ఈ ప్రదేశంలో నా కోరిక తీరింది, ఆ దర్శనం లభించింది కాబట్టి ఇక్కడకు వచ్చి ఎవరైతే నీ దర్శనాన్ని చేసుకుంటారో వారి కోరికలు తప్పక నెరవేర్చుమని పరమేశ్వరుని ప్రార్థించాట. ఇంకా విశేషం ఏమిటి అంటే త్రయోదశి తిథి నాడు కానీ, అది కూడా విశేషంగా శని త్రయోదశి తిథి నాడు ప్రదోష వేళల్లో ఈ స్వామిని దర్శిస్తే మనం అనుకున్న కోరికలు తప్పకుండా నెరవేరుతాయి అని అక్కడ స్థల పురాణం చెప్పిన ఆ బాబాగారు చెప్పారండి. ఇదిగోండి మళ్ళీ ఒకసారి మీకోసం చూపిస్తున్నాను. ఆ చిన్నగా ఉన్నది నాలుగు పక్కల పానవట్టంలాగా అది ప్రహరీలాగా కట్టిపెట్టి ఉన్నటువంటి ఆయన ఈయనండి ఆ కామేశ్వర్ మహాదేవ్, ఆ దేవాలయంలో ఉన్నటువంటి కామేశ్వర్ మహాదేవ్. ఇదిగోండి అమ్మవారు, ఒకసారి మళ్ళీ దర్శనం చేసుకోండి. అట్లాగే ఈయన ఆ కామేశ్వర్ మహాదేవ్. ఇక్కడికి వస్తే మనం జ్యోతిర్లింగాల్లో కామేశ్వర్ మహాదేవుని దర్శించుకోవచ్చు. అట్లాగే ఖగోళాదిత్యుని దర్శనము మనకు కలుగుతుందండి. ఈయనండి కామేశ్వర్ మహాదేవ్. మళ్ళీ అమ్మవారి దర్శనం, కామేశ్వరి అమ్మవారు వినాయకుడిని ఒళ్ళో కూర్చోబెట్టుకొని ఉంటుందండి ఈ అమ్మవారు. ఇదిగోండి మళ్ళీ ఈయన ఖగోళాదిత్యుడు. Thank you for watching.